మన శరీరానికి ఎంతో మేలు చేసే ఉసిరికాయతో ఈరోజు కారప్పొడి అనేది చేసుకుందాము. చూడండి, కారప్పొడి రెసిపీ చాలా బాగుంటుంది. హాయ్, హలో, నమస్తే, welcome back to Eshwari creations for all అండి. ఉసిరికాయ అనేది మన నిమ్మకాయ కన్నా ఎక్కువ సి విటమిన్ కలిగి మన చర్మానికి, గుండెకి, కళ్ళకి సంరక్షణను అయితే ఇస్తుందండి. ఈ ఉసిరికాయని రోజు ఆహారంలో కనుక తీసుకున్నాం అనుకోండి, మనం ఒంటికి కావాల్సిన పోషకాలన్నీ లభిస్తాయి. దీనితో ఇప్పుడు ఉసిరికాయ కారప్పొడి చేసుకున్నాం అనుకోండి, నెల రోజులు నిలవ ఉంటుంది. ఇది రోజుకొక ముద్ద అన్నంలో పెద్దవాళ్ళు పిల్లలు తిన్నారనుకోండి, మనకి ఎంతో మేలైతే చేస్తుందండి. దీనిని వచ్చేసి నేను ఇలా తురుముకునే దాంట్లో పెద్ద హోల్స్ ఉన్నాయి కదండి, దాంతో పెట్టి తురుముకుంటున్నానండి. ఇప్పుడు ఉసిరికాయనైతే దీంట్లో వేసి తురిమేసుకుందామండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుంది. ఇక్కడ నేను 8 ఉసిరికాయలు తీసుకొని ఇలా తురిమేసి పెట్టుకున్నానండి. పెట్టుకున్న దీనిని రోజంతా అలా వదిలేసామనుకోండి, ఉసిరికాయ అనేది కొంచెము ఒరుగులా తయారవుతుందండి. దీంట్లో ఉన్న కొంచెము వాటర్ అనేది డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత ఈ ఉసిరికాయ కారప్పొడి చేసుకున్నాం అనుకోండి, మనకి నెల రోజులైతే నిల్వ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇలా డ్రై అయిపోయింది కదండి. దీనిని ఇప్పుడు పక్కన పెట్టేసి దీంట్లోకి వచ్చేసి మనకి కొంచెం ధనియాలు కావాలి, శనగపప్పు కావాలి, జీలకర్ర, కొంచెమే కొంచెం 4 మెంతులు, ఇలా పొట్టు మినపప్పు కావాలండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లోకి వచ్చేసి కారంగా ఉన్న ఎండుమిరపకాయలు కావాలి. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని దీనిని బాండీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు ఉసిరికాయ వేసి మనం ఒక్కసారి పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాము. ఈ ఉసిరికాయ పొడిని రోజుకొక ముద్ద తిన్నామనుకోండి, వాత, పిత్త, కఫ లోపాలను అయితే తొలగిస్తుందండి. పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. ఇప్పుడు ఆ ఉసిరికాయని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాండీలో ఇంకొంచెం నూనె వేసుకొని కొంచెం 1 టేబుల్ స్పూను శనగపప్పు, 1 టేబుల్ స్పూను పొట్టు మినప్పప్పు, 4 మెంతులు, జీలకర్ర వేసి వేయించుకోవాలండి. వీటిని ఎరుపు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి.
ఇవన్నీ వేగేటప్పుడే దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి కంపల్సరీగా. ఈ పొడి ఇలా రోజు తినటం వలన ఈ శీతాకాలంలో వచ్చే జలుబు దగ్గులతో పోరాడుతుంది, మనకి ఇమ్యూనిటీని అనేది బూస్ట్ చేస్తుందండి. ఇప్పుడు లాస్ట్గా వచ్చేసి ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని వేయించుకుందాము. ఎండుమిరపకాయలు వేగాక స్టవ్ కట్టేసిన తర్వాత కాసిన నువ్వులు అంటే 2 టేబుల్ స్పూన్ నువ్వులు అయితే వేసుకోవాలండి. ఈ వేడికి ఆ నువ్వులు అనేవి వేగిపోతాయి. ఇలా వేగిపోయిన తర్వాత దీనిని మిక్సీ జార్లోకి తీసేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి కంపల్సరీగా. ఇక్కడే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఫస్ట్ ఒకసారి అయితే దీనిని మిక్సీ పట్టుకుందామండి బరకగా. ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందరగా వేయించుకున్న ఉసిరికాయ పౌడర్ను కూడా వేసేసుకొని పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పల్సిస్తూ గ్రైండ్ చేసామనుకోండి ఇది ఉసిరికాయ పౌడర్లో వస్తుంది. ఒకేసారి గ్రైండ్ చేస్తే ఇది మెత్తటి పేస్ట్ అయిపోతుందండి. ఈ పౌడర్ వచ్చేసి రోజు ఉదయాన్నే వేడి వేడి అన్నంలో గనక నెయ్యి వేసుకొని ఒక్క ముద్ద తిన్నామనుకోండి మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అండి. పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. ఈ పౌడర్ని ఉత్తిగా కూడా తినేయచ్చండి. చూసారు కదండి, ఈ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching. See you next video.